Hi bro, Betting apps promote చేస్తున్నారు, జైలుకి వెళ్తున్నారు, ఏంటి వాళ్ళ మీద మీ అభిప్రాయం ఏంది?
Hi bro. Betting apps అనేది ఫేక్ బ్రో. ఒకటి మనం ఆడకుండా ఉండాలి, వాళ్ళు ప్రమోషన్ చేస్తూనే ఉంటారు. అది సెంట్రల్ అయినా స్టేట్ అయినా ఆపేయాలి bro. First betting betting app అనేది ఆపేయాలి. మనమని కాదు, ఈ స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్లో కూడా దాంట్లో పర్మిషన్ ఇవ్వద్దు ఆ యాప్లకు. ఈ ఇన్ఫ్లుయెన్సర్లు ఏంటంటే బ్రో, వాళ్ళు చెత్త, వాళ్ళు ఒక రోత. వాళ్ళని పట్టించుకొని మనం పోయి ఆడతామంటే జీవితాలు ఏది మనవి. వాళ్ళు చెప్పిర్రు మనం చేసినామంటే, ఎవడో చెప్తే ఏదో చేస్తారు అంటే అది కాదు. మనకు ఏమనిపిస్తే అది చేయాలి. కష్టపడి ఒక రూపాయి సంపాదించిన కడుపుకు తింటే చాలు. అది ఆ రూపాయిని తీసుకుపోయి రెండు రూపాయలు చేస్తా, పది చేస్తా, ఇరవై చేస్తా అంటే అది సరిపోదు బ్రో, అంతే.
నెక్స్ట్ సజ్జనార్ సారు మన నా అన్వేషణ అన్వేషణాడు కదా, అతనితో కలిసి చిన్న మీటింగ్ పెట్టుకొని సపోర్ట్ తీసుకుంటున్నాడు.
అవునవును అవును బ్రో, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ వాళ్ళు చేసేది. మంచిగా చేస్తారు. ఇట్లనే ఈ పర్మిషన్స్ ఇవ్వద్దు బ్రో ఈ యాప్స్ అనే దానిలకు. ఈ బెట్టింగ్ యాప్స్ అనేటివి ఫేక్
ముందు ముందు యాప్స్ పర్మిషన్ ఇవ్వడమే తప్పు కదా, యాప్స్ పర్మిషన్ ఇవ్వటమే తప్పు కదా ముందు.
బ్రో. అవునవును బ్రో. ఇంకా ఇప్పుడు జరిగిపోయిన దానిల గురించి మనము బాధపడడం వేస్ట్.
సో తెలిసి
బాధపడ్డా ఏంది, పోగొట్టుకున్న వాళ్ళు అందరూ ఉన్నారు, అందులో నేను ఒకడిని. పోగొట్టుకుంటే ఏంది, మన అమౌంట్ పోయినాయి, మనవి
తెలిసి మనం తప్పు చేస్తున్నాం.
తప్పు చేస్తున్నాం.
సో మనం కంట్రోల్లో ఉండాలి, బాగుంటుంది. Okay, thank you.